ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి, అలసిపోయిన నీ మనసుకు నీ సాయి ఇస్తున్న ఈ శుభవార్త నీకు ఒక వరం. వెంటనే ఇది వినుబిడ్డ, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాబాగారు చెప్పే శుభవార్త ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త ఈరోజు నేను నీ ముందుకు తెచ్చాను. కష్టాలతోనే పోరాడి పోరాడి అలసిపోయిన నీ మనసుకు ఈ వార్త ఒక మంచి వరం. ఇక నీ అనుమానం వదిలి నీ baba చెప్పేది ఈ రాత్రికి వినుబిడ్డ. నీ బరువు బాధ్యతలు అన్నీ నీ తండ్రికి అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. అన్నిటినీ ఇక నేను మోస్తాను. ఇప్పటి వరకు మోసి మోసి నువ్వు నీ మనసు పూర్తిగా అలసిపోయింది కదా. జీవితం మీదే విరక్తి చెంది ఉన్నావు కదా బిడ్డ. ఇక అన్నిటినీ నాకు అప్పగించు. తల్లి, అసలు జీవితం అంటేనే కష్టాలు, సమస్యలు, బాధ్యతలు ఇవన్నీ చుట్టుముట్టి ఉంటాయి. వాటన్నిటినీ ఎదిరించి నిలబడితేనే జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. కానీ అలా కాకుండా వాటినే తలుచుకుంటూ చూసి భయపడుతూ ఉంటే నీ మనసు కూడా బాధపడుతుంది కదా, వెనకడుగు వేస్తుంది కదా. అలా ఎప్పుడూ ఉండకమ్మా. ఇక నీ బరువు బాధ్యతలు నాకు అప్పగించు. ఏది జరిగినా సరే అన్నీ మంచికే అని అనుకో. నా baba నాకు మంచే చేస్తారు, నాతోనే ఉన్నారు అని అనుకో. ఏది వచ్చినా అది నా సాయి అనుగ్రహంతోనే నాకు అందింది అని చెప్పి సంతోషపడు బిడ్డ. అప్పుడు నీకు అన్నీ మంచిగా వస్తాయి. నీకు ఎప్పుడైనా కష్టం వచ్చినా, బాధ కలిగినా సాయి అని నన్ను ఒక్కసారి పిలువు. వెంటనే నేను నీ దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని తిరగరాస్తాను. మంచిగా ఆనందంగా ఉండేలా చేస్తాను. ఒక్క విషయం చెప్పరా తల్లి, మనిషి జీవితంలో ఓర్పు, సహనం లేకపోతే ఎప్పటికీ విజయం సాధించలేరు. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఓటములు వచ్చినా శ్రద్ధ, సబూరితో ఉండు. నన్ను నమ్మిన నా బిడ్డలు వారి కష్టాలను నేను మోస్తాను. నా బిడ్డవైన నువ్వు వాటిని చూసి భయపడవచ్చా చెప్పు? నీకు జరిగేది అంతా మంచికే అని అనుకో. ఎన్ని కష్టాలు వచ్చినా భక్తి, నమ్మకాన్ని వదలకు. నీ బాబాని నేను నీ ఇంటిలో నీలో స్థిర నివాసమై ఉన్నాను. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు తల్లి దిగులు?
నీ కుటుంబంలో ఉన్నవారు నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే నేను వారి బాధ్యతను తీసుకుంటాను. ఎందుకంటే నువ్వు నన్నే నమ్మిన నా బిడ్డవు కాబట్టి. వాళ్ళు సంతోషంగా ఉంటేనే నువ్వు కూడా ఆనందంగా ఉంటావు కాబట్టి వాళ్ళ పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీసుకుని నేను వారికి బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇక నువ్వు ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు బిడ్డా. అలసిపోయిన నీకు నీ baba ఇచ్చే ఈ శుభవార్త మంచి ఆనందాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నీ baba మీద నమ్మకంతో అన్నిటినీ నాకు అప్పగించు. నా పాదాల దగ్గర విడిచిపెట్టు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు నీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయి తల్లి. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకమ్మా. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి హాని జరగనివ్వను. అన్నిటినీ నేను సరిచేస్తాను. అందుకోసం నువ్వు నా మీద నమ్మకంతో ఉండు చాలు. అంతా మంచిగా నేను చేస్తాను బిడ్డా. నీలో ఉన్న బాధ మొత్తం నేను తీసేస్తాను. ఇక ధైర్యంగా ఉండు తల్లి, ప్రశాంతంగా నిద్రించు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి అసలు దిగులు? ధైర్యంగా ఉండు. నీకు కావాల్సిన మంచి జీవితాన్ని, నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.